చూడండి పిల్లలు, ఒక పెద్ద విల్లు. దాన్ని ఎవరు ఎత్తలేకపోయారు. కానీ ఒక చిన్నవాడు దాన్ని ఎలా విరిచాడో తెలుసా? అదొక అద్భుతమైన కథ. సీతమ్మను ఎవరు పెళ్లి చేసుకుంటారో ఆ విల్లు చెబుతుంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు మిథిలా నగరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె సీత కోసం ఒక స్వయంవరం ఏర్పాటు చేశాడు. దానికోసం ఒక పెద్ద శివుని విల్లును తెప్పించారు. ఆ విల్లును ఎవరు ఎక్కు పెడతారో వారికే సీతను ఇచ్చి పెళ్లి చేస్తారట. జనకుడు ఇలా ప్రకటించాడు. చాలామంది రాజులు, బలవంతులు వచ్చి ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ ఆ విల్లును కనీసం కదపలేకపోయారు. జనకుడు బాధపడుతుంటే విశ్వామిత్రుడు రాముని ఆ విల్లును చూడమని చెప్పాడు. రాముడు గురువుకు నమస్కరించి ఆ విల్లు దగ్గరికి వెళ్ళాడు. ఎంతో తేలికగా దాన్ని ఎత్తి ఎక్కు పెట్టబోయాడు. అంతే, ఆ విల్లు పెద్ద శబ్దంతో విరిగిపోయింది. సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు, సంతోషించారు. దేవతలు పూలవర్షం కురిపించారు. అప్పుడు సీతాదేవి సిగ్గుపడుతూ వచ్చి రాముని మెడలో పూలమాల వేసింది. ఇలా రాముడు సీతను తన భార్యగా చేసుకున్నాడు. అందరూ ఈ అద్భుతమైన జంటను చూసి ఆనందించారు. పిల్లలు, ఈ స్టోరీ ఎలా ఉందో చెప్పండి.